హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్. ఇవాళ ఎండు చేపలు ఉల్లిపాయ పచ్చిమిరకాయ కర్రీ చేస్తున్నాను. చూడండి, సూపర్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసి ఈ విధానం అంతా ప్రాసెస్ మొత్తం చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి. కొంచెం సాల్ట్ అయితే వేసాను మగ్గిద్దని. కొంచెం సేపు చక్కగా ఎర్రగా మగ్గిచ్చాక అప్పుడు ఎండు చేపలు వేసేసి ఉప్పు కారం పసుపు వేసుకొని కొంచెం సేపు మగ్గాక అప్పుడు కొంచెం వాటర్ పోద్దాం ఫ్రెండ్స్. వాటర్ పోసాక అప్పుడు దింపుకునే ముందు కొత్తిమీర వేద్దాం. చూడండి ప్రాసెస్ మొత్తం చివరి వరకు అయితే చూడండి. యూట్యూబ్లో ఫుల్ వీడియో పెడతాను friends. Sharmila kitchen three six seven seven one ఛానల్లో పెడతాను. ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎండు చేపలు అయితే వేపేసి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఎండు చేపలు పక్కన పెట్టాను, వేపేసాను వేపేసాను లైట్గా వేపేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వేగుతుంది చక్కగా. కొంచెం ఎర్రగా వేగాక అప్పుడు ఎండు చేపలు వేసేద్దాం ఫ్రెండ్స్. వేసి ఉప్పు కారం పసుపు వేసేద్దాం. కొంచెం సేపు మగ్గనిద్దాం. వేగింది ఫ్రెండ్స్. ఎండు చేపలు అయితే వేసేస్తున్నాను. ఇందులోనే ఉప్పు కారం పసుపు వేసేద్దాం. అంటే సాల్ట్ అయితే కొద్దిగా వేసాను కదా ఫ్రెండ్స్, కొద్దిగా చూసి వేసుకున్నాం తర్వాత. కలిపేసాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ అయితే పోసాను. చక్కగా ఉడికాక అప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది సోది సుత్తి అనుకోకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు కర్రీ మొత్తం చూడండి. కర్రీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసి మీరు ట్రై చేస్తారు. అంటే వచ్చిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళకి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి వాళ్ళకి సింపుల్గా ఉంటుంది. నేనైతే మొత్తం సింపుల్గానే చూ చూపిస్తాను. మసాలాలు వగైరా వగైరా ఎగస్ట్రాలు వేయటం అలాగైతే నాకు ఇష్టం ఉండదు. అందుకే ఎక్కువైతే నేను అవి చూపించట్లా, సింపుల్ కర్రీయే చూపిస్తున్నాను. నేను సింపుల్గానే వండుతాను ఫ్రెండ్స్. ఎవరన్నా చుట్టాలు అయ్యి వస్తే మాత్రం కొంచెం మసాలాలు అవి ఘాటుగా వండుతాను. నేనైతే సింపుల్గానే వండుకుంటాను. అవి మసాలాలు అవి మొత్తం వేసేసి గ్యాసులు తెచ్చుకొని గొంతంత మంట కడుపంత మంట అనుకోవటం అంత అవసరమా అనిపించింది నాకైతే. అందుకని నేనైతే మాత్రం సింపుల్గా వేసుకుని చేస్తాను. కానీ పచ్చిమిరకాయలు మాత్రం కంపల్సరీగా ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏంటో అదొక టేస్ట్ లాగా అనిపించింది నాకు. కొంచెం ఎండు చేపలు అయితే పిచ్చ, ఎండు చేపలు అయితే రోజైనా తింటాను. దాంట్లో ఏదో సంథింగ్ రాంగ్ ఏదో బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే, తింటాను. అందుకని కర్రీ ఎండు చేపల కర్రీ ఇలాంటివి అయితే, ఎండు చేపల గోంగూర, ఎండు చేపల టమాటా, ఎండు చేపలు దోసకాయ అలాంటివి అంటే ఇష్టం నాకు. రోజైనా తింటాను బోరు కొట్టకుండా. లాస్ట్ వరకు అయితే చూడండి కర్రీ. దించుకునే ముందు కొత్తిమీర అయితే వేద్దాం ఫ్రెండ్స్. అందుకే ఆల్రెడీ కడగటానికి రెడీలో పెట్టా. ఎందుకంటే కొంచెం సేపు నానబెట్టుకుంటే దీంట్లో ఇసుక అది ఉంటే రాలిపోయిద్ది, ఇసుక ఉంటుంది కదా. కొంచెం సేపు నానబెడితే తడిసి అది ఏమన్నా ఆకుల్లో అలా ఉంటే పక్కకి వెళ్ళిపోయిద్ది. అందుకని కొంచెంసేపు నానబెట్టుకుంటాను కొత్తిమీర అయితే. కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్, చూడండి. కొత్తిమీర వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో కర్రీ, సూపర్గా వచ్చింది చూసారా. మొత్తం నీళ్ళు మొత్తం ఇంకి దీంట్లో నూనె అయితే పైకి తేలుతుంది చూడండి. ఇలా ఉండాలి కర్రీ. దీంట్లో కోడిగుడ్లు ఉడకబెట్టేసిన, పగలగొట్టేసిన, సిమ్ములో పెట్టుకుని గుడ్డు గుడ్డుగా ఉడికినట్టు పగలగొట్టేసిన దీంట్లో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నేను వద్దని వేయలేదు. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి ఇష్టం లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నాకైతే చాలా ఇష్టం, ఇది నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.